ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ పథకాలే కాకుండా పార్టీ తరఫున కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఆపద వచ్చినా లేదా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినా 1,00,000 నుంచి 5 లక్షల వరకు ఆర్థిక సహాయం కూడా పార్టీ తరఫున చేయడం జరుగుతుంది. మనం ఇవన్నీ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను కార్యకర్తలు జనాల్లోకి తెలియజేసి ప్రతిపక్షాలు చేస్తున్న తప్పుడు ప్రసారాలను ఖండించాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. యువగళం పేరుతో ఒక్క అడుగుతో మొదలై లక్షలాది అడుగులు తోడై గత ప్రభుత్వం చేసిన అరాచకాలను, విధ్వంసాలను ప్రజలకు తెలియజేస్తూ 226 రోజులు పాదయాత్ర చేసి 3150 కిలోమీటర్లు జనాల యొక్క సమస్యలు తెలుసుకుంటూ తిరుక్కుంటూ మన ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి అక్రమాలకు, తప్పుడు కేసులకు, అరాచక పాలన జరుగుతున్న టైంలో పాదయాత్రకు ఎన్నో అడ్డంకులు సృష్టించిన ధైర్యంగా ముందుకెళ్ళి ఈరోజు మన స్వర్ణాంధ్రప్రదేశ్ని నవశకంలో స్వర్ణాంధ్రప్రదేశ్గా సాధించుకోవడం కోసం లోకేష్ గారి కృషి ఎంతో ఉందని నేను తెలియజేస్తున్నాను. మరో 3,000 కోట్లతో రోడ్లను అభివృద్ధి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా విశాఖపట్నంలో IT hub, Reliance, TCS, Cognizant అనే IT దిగ్గజ కంపెనీలు ప్రారంభించడం జరిగింది. అలాగే స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా అడుగులు వేస్తూ మన అమరావతి రాజధాని పునర్నిర్మాణం చేస్తూ పోలవరం ప్రాజెక్టు ఒక టార్గెట్ పెట్టుకొని 2027 కల్లా దాన్ని పూర్తి చేసి రాష్ట్రంలోని నలు దిశలా గోదావరి నీళ్లు అందించాలనే లక్ష్యంతో మన కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అలాగే సూపర్ 6 పథకాల్లో దూసుకుపోతూ అమలు చేస్తూ విద్యార్థులకు 10,090 కోట్లతో సుమారు 63,70,000 మందికి 10,090 కోట్లు అందించడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ పేరుతో 46 లక్షల మంది రైతులకు 6,310 కోట్లను కేటాయించడం జరిగింది. అలాగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మనకు ఇప్పటి వరకు 50,000 కోట్లు గవర్నమెంట్ ద్వారా జనాలకి సంక్షేమంలో భాగంగా అందించడం జరిగింది. ఒక్కొక్క నెలకు సుమారు 2,750 కోట్లు, సంవత్సరానికి వచ్చేసి 33,000 కోట్లు, ఇప్పటి వరకు 50,000 కోట్లు ఇవ్వడం జరిగింది. అలాగే స్త్రీశక్తి పథకంలో ఫ్రీ బస్సు అమలు చేస్తూ ఇప్పటికే దాంట్లో 3.5 కోట్ల మంది ప్రయాణించడం జరిగింది. దానికి 1,200 కోట్లు ఇప్పటికే ఖర్చు పెట్టడం జరిగింది.
ప్రతి ఒక్కరూ కూడా విమర్శలకు లోను కాకుండా, తప్పుడు ప్రసారాలకు నమ్మి మోసపోకుండా ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను గమనిస్తూ విధ్వంసం కాకుండా అభివృద్ధి వైపు పరుగులు తీస్తున్న మన రాష్ట్ర అభివృద్ధి కోసం మనం మళ్ళీ రాబోయే కాలంలో మంచిగా అభివృద్ధి చెందాలంటే మన కూటమి ప్రభుత్వం మంచి పరిపాలన అందిస్తుంది, సుపరిపాలన అందిస్తుంది. దీన్ని అందరం గమనించాలని కోరుకుంటూ మన పర్వతాపురం తరపున మన నూజివీడు నియోజకవర్గ ఎమ్మెల్యే, మన రాష్ట్ర గృహ నిర్మాణం సమాచార శాఖ మంత్రుల తరపున, మన నూజివీడు నియోజకవర్గ ప్రజల తరపున నారా లోకేష్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీలో భాగమైన జనసేన, బీజేపీ నాయకులు కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ముఖ్యంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి వర్యులు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున పర్వతపురంలో వారిని కేక్ కట్ చేసి ఘనంగా ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. ముఖ్యంగా యువనేత నారా లోకేష్ అంటే ఈరోజు ప్రత్యర్థి గుండెల్లో దడ పుట్టించే పేరు రెడ్ బుక్. ఒకప్పుడు అరాచకంగా పాలించిన జగన్ పరిపాలనలో ఎంతోమంది వాళ్ళకు నోటుకొచ్చినట్టు వాళ్ళ తల్లి గారిని కూడా అవమానించి ఎన్నో అవమానాల మధ్య నడిచిన యువగళం పాదయాత్రలో ఈరోజు నారా లోకేష్ అంటే ఒక బ్రాండ్ అనే నేమ్ అని వచ్చిందంటే అది సొంతగా ఆయన నిర్మించుకున్న ఒక గొప్ప వ్యక్తిత్వం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కుమారుడైనా, ఎన్టీఆర్ గారి మనవడైనా ఈరోజు లోకేష్ అంటే ప్రపంచ దేశాలన్నిటికీ వాళ్ళకంటే ఎక్కువగా IT అంటే లోకేష్, లోకేష్ అంటే IT విధంగా వచ్చింది. ఈరోజు విశాఖపట్నంలో మన గూగుల్ వచ్చినా, కాగ్నిజెంట్ వచ్చినా, ఇంకా ఏదొచ్చినా సరే ఈరోజు లోకేష్ గారి దయ అని చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన నాయకత్వంలో మేమంతా బలంగా పనిచేయాలని కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుంటూ యువతకి ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
1983లో జనవరి 23న జన్మించారు. వారి ఎంతో క్రమశిక్షణగా, ఒక ముఖ్యమంత్రి మనవడైనా కూడా ఎంతో క్రమశిక్షణగా పెరిగి ఆయన విద్యాభ్యాసం చేశారు. అమెరికాలో స్టాన్ఫర్డ్లో కూడా ఎంబీఏ చేసి తర్వాత ఒక వ్యాపారవేత్తగా, ఒక ఉద్యోగస్తుడిగా తాను తను నిరూపించుకున్నాడు. అట్లాగే నారా చంద్రబాబు నాయుడు గారు, నువ్వేమవుతావు అబ్బాయి అంటే నీ ఇష్టం, వ్యాపారవేత్తకైనా పర్లేదు, రాజకీయాలతో నీకు సంబంధం లేకపోయినా ఎలాగైనా నువ్వు ఉండవంటే కాదని నేను రాజకీయాల్లోకి వస్తాను నాన్నగారు అని చెప్పి 1993లో రాజకీయ రంగ ప్రవేశం చేసి తర్వాత 2013లో రాజకీయ రంగప్రవేశం చేసి యువజన నాయకుడిగా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించారు. 2017లో మన శాసనసభ మండలిగా ఎన్నికయ్యి మినిస్టర్గా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. అట్లాగే 2019లో మంగళగిరి నుంచి పోటీ చేసి 5,000 ఓట్లతో ఓడిపోయినప్పటికి కూడా పట్టువదలని విక్రమార్కులాగా పార్టీకి ఎన్నో సేవలు చేసుకుంటూ మన ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఆ పార్టీ చేసే అరాచకాలకి ఎదిరించుకుంటూ యువగళ పాదయాత్ర స్టార్ట్ చేసి 226 రోజులు అతను పాదయాత్ర చేసి 3000 పైగా గాజువాకలో ఆపడం జరిగింది. అప్పటి నుంచి కూడా పార్టీ మళ్ళీ మంగళగిరిలో పోటీ చేసి 1,00,000కు పైగా ఓట్ల మెజార్టీతో నారా లోకేష్ గెలుపొందడం జరిగింది. నారా లోకేష్ అంటే ఒక యజమాన నాయకుడిగా రాబోయే కాలంలో మనం అతను ఎన్నో శిఖరాలు అధిరోహించి ముఖ్యమంత్రిగా కూడా మన యువతకి రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి కూడా అవ్వాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాంటి నాయకుడు మనకు కావాలి. ఎందుకంటే యువత పాదయాత్రలో ప్రపంచ మేధావులు ఒక సదస్సు నిర్వహించారు. అలాంటి మేధావులతో కూడా డిస్కషన్ చేసి వాళ్ళ మన్ననలు పొందారు. లోకేష్ అంటే ఆ రోజు పప్పు అన్నారు, ఈ రోజు ముప్పులాగా ప్రదర్శించబడుతున్న నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మన నరేంద్ర మోడీ గారి నాయకత్వం.